శాసన మండలిలో ఆడబిడ్డ నిధి కోసం వాయిదా తీర్మానం కోరినా అంగీకరించలేదు. ఆడబిడ్డలకు నెలకు పదహైదు వందలు ఇస్తానని మహానాడులో చంద్రబాబు చెప్పారు. గత బడ్జెట్లోనూ ఈ బడ్జెట్లోనూ దీనికి కేటాయింపులే లేవు అని వైసీపీ ఎమ్మెల్సీ కళ్యాణి అన్నారు.
అంగీకరించడం జరగలేదు వాళ్ళు. ఎందుకంటే ఆడబిడ్డ నిధి ఇస్తాము అని చెప్పి ఎన్నికల సమయంలో వీళ్ళు ఓదరగొట్టేశారు. మహానాడులో అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ధరలు పెరిగిపోయాయి, ఖర్చులు పెరిగిపోయాయి, ఇల్లు భారం అయిపోయింది, నా ఆడబిడ్డల కోసం నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాను, పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఆడబిడ్డలకు సంవత్సరానికి ఈ విధంగా పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని నమ్మపలికారు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మొన్న బడ్జెట్లో రూపాయి కేటాయించలేదు, ఈ బడ్జెట్లో కూడా రూపాయి కూడా కేటాయించని పరిస్థితి మనందరము చూసాము. మొన్న బడ్జెట్ డిస్కషన్ టైంలో అయితే హోమ్ మినిస్టర్ గారు అడ్డంగా చెప్పేశారు, ఈనాడు పేపర్ చూసి దీనికి కేటాయించేశారు నిధులు అని చెప్పేసి. మేము ఆ రోజే చెప్పాము, ఆడబిడ్డల్ని నిట్ట నిలువుగా మోసం చేశారు, ఈ ఆడబిడ్డ నిధికి డబ్బులు ఏమాత్రం కూడా కేటాయించలేదు అనే విషయం. ఈరోజు అంటే రెండో బడ్జెట్లో కూడా, రెండో సంవత్సరంలో కూడా ఆడబిడ్డలకి దారుణంగా ఈ ప్రభుత్వం మోసం చేసింది అనేది ఈ బడ్జెట్ సాక్షిగా తేటతెల్లమైంది. ఈరోజు తీసుకుంటే మహిళలు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళలు అన్ని రకాలుగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతగానో కృషి చేశారు. ఎన్నో సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. కానీ అంతకంటే ఎక్కువ మేలు చేస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి పెద్దలందరూ చెప్పడంతో మహిళలు నమ్మి ఓట్లేసి ఈరోజు ఇలా మోసానికి గురయ్యామని చాలా బాధపడుతూ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ పథకం ద్వారా అర్హులైన వారు కోటి యాభై లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. అంటే నెలకి కావాల్సింది రెండు వేల ఎనిమిది వందల కోట్లు, అంటే సంవత్సరానికి ముప్పై రెండు వేల కోట్లు కావాలి. గత సంవత్సరంలో ఈ ముప్పై రెండు వేల కోట్లు గత బడ్జెట్లో ఇవ్వలేదు, ఈ బడ్జెట్లో కూడా ఇవ్వలేదు. అంటే ఎంత దారుణంగా ఆడబిడ్డలు దగాకు గురయ్యారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి మంచి విషయం మీద ఇలా ఆడబిడ్డలకి మోసం చేశారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలి అని మేము అడుగుతూ ఉన్నాం. మంచి విషయం మీద వాయిదా తీర్మానం కోరితే దాన్ని ప్రభుత్వం అంగీకరించకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా ఆడబిడ్డలకి ఇవ్వాల్సిన ఈ ఆడబిడ్డ నిధి ఇచ్చేంత వరకు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆడబిడ్డలు ఎన్నో రకాలుగా లబ్ధి పొందేవారు. ఒక చేయూత అవ్వచ్చు, కాపు నేస్తం అవ్వచ్చు, ఈబీసీ నేస్తం అవ్వచ్చు, ఇలా ఎన్నో పథకాలతో వాళ్ళని ఆర్థికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడం కోసం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం కోసం ఈ పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు వాళ్ళ సంపాదన కోసం లేదా వాళ్ళ ఖర్చుల కోసం తన తండ్రి మీదో, భర్త మీదో, కొడుకు మీదో ఆధారపడాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వమే వాళ్ళకి చేయూతనిచ్చి వాళ్ళు స్వయం ఉపాధి కూడా చేసుకునేట్టుగా ఎన్నో రకాలుగా పథకాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అలాంటి మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిస్తే, ఈరోజు మహిళా ద్రోహి ముఖ్యమంత్రిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం నిలిచిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ఈరోజు ప్రశ్నోత్తరాల సమయంలో ఆడుదాం ఆంధ్రాలో నిధుల దుర్వినియోగం అంటూ ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. సో దానికి మంత్రి గారు క్లియర్గా సమాధానం చెప్పారు. అక్కడ ఏమీ జరగలేదు, నిధుల దుర్వినియోగం ఎక్కడ జరిగింది లేదు, జరగలేదు అని చెప్పడం జరిగింది. అక్కడ ఏమీ జరగలేదు కాబట్టి గతంసారి కూడా మంత్రి గారు స్పష్టంగా చెప్పారు, ఈసారి కూడా చెప్పారు. అంటే ఈ శాసన మండలి సాక్షిగా ఆడుదాం ఆంధ్రాలో ఎటువంటి నిధుల దుర్వినియోగం జరగలేదు అనేది క్లియర్గా ప్రజలకి అర్థమైంది. అయినా కూడా తప్పుడు ప్రచారం చేసి లబ్ధి పొందుదామని ఆ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ఎంతసేపు కూడా అందులో ఏదో నిధులు దుర్వినియోగం అయిపోయిందంటూ ప్రచారం చేస్తూ ఎంక్వైరీ అడిగారు. ఎన్ని ఎంక్వైరీలు అయినా వేసుకోండి, అక్కడ దుర్వినియోగం ఏమీ జరగలేదు కాబట్టి ఆ ఎంక్వైరీలో సాధించేది ఏమీ ఉండదు. ఈరోజు స్పష్టంగా మంత్రి గారు దేనికి ఎంత ఖర్చు అయింది అని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి అభాండాలు ఎన్ని వేసినా కూడా అవన్నీ కూడా నిలవవు. ఈ ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రవేశపెట్టారంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం కోసం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతకి స్పోర్ట్స్లో వాళ్ళకి ఎంకరేజ్ చేసి వాళ్ళని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మంచి క్రీడాకారులుగా తయారు చేయడం కోసం ఎంతో మంచి ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో మంది మేము చూసాం, ఎంతో మంది గ్రామీణ ప్రాంత యువత ఆ కార్యక్రమంలో పాల్గొని తమలో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని తెలియజేయడం జరిగింది. ఎంతగానో ఎంకరేజ్ చేయబడ్డారు ప్రభుత్వంతో, ఎంతో సంతోషించారు కూడా. అలాంటి మంచి కార్యక్రమం మీద తప్పుడు ప్రచారం మానుకోవాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ ఆడబిడ్డ నిధి ఎప్పటికైనా ఇవ్వాలి, ఎట్టి పరిస్థితిలో ఆడపిల్లలకి న్యాయం చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.